నమస్తే. బీహార్లో ఒక భర్తకు భార్య ట్విస్ట్ ఇచ్చింది. ఆ ట్విస్ట్ ఏందో చెప్పే ప్రయత్నం చేస్తా, వీడియో చివరి వరకు చూడండి. మద్యం, అదే లిక్కర్, చాలామంది జీవితాలను నాశనం చేస్తుంది. వాళ్ళ జీవితాలను వాళ్ళు నాశనం చేసుకోవడమే కాకుండా కుటుంబాలను కూడా విచ్ఛిన్నం చేస్తున్నారు. అంటే కుటుంబాలు కూడా విడిపోతున్నాయి. అంటే పిల్లల చదువును పట్టించుకోకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఒక రకంగా కుటుంబాలన్నీ దెబ్బతింటున్నాయి ఈ మద్యం దెబ్బకు. ఇంకా కొందరు ఎట్లుంటారో తెలుసా, మనం చాలా మటుకు కాలకృత్యాలు తీర్చుకున్నాక ఛాయ్ తాగుతాం, కానీ కొందరు మద్యమే తాగుతారు, అంటే లిక్కర్ తాగుతారు పొద్దుగాలనే. వాళ్ళు పొద్దుగాల నుంచి నైట్ పడుకునే వరకు తాగుతూనే ఉంటారు, అంటే ఆ మత్తులనే ఉంటారు ఎప్పుడు. ఇంకా కొందరు డెడికేషన్ ఎట్లుంటుంది తెలుసా, ఈ వైన్ షాపులు ఉంటాయి కదా, ఈ వైన్ షాప్ వాడు పదకొండు గంటలకో పది గంటలకో తెరుస్తారు. కానీ వీడు ఏం చేస్తాడు, ఇంట్లో ముఖం కడుక్కొని వచ్చి ఏడు గంటలకే కూర్చుంటాడు ఆడ. గ్రామాలలో కూడా బెల్ట్ షాపులు అడ్డగోలుగా ఉంటాయి కదా, అక్కడ కూడా ఉదయం మంచిగా రెడీ అవుతారు. ఉదయం ఆరున్నర ఆరు గంటలకే వచ్చి కూర్చుంటారు బెల్ట్ షాపుల ముందర. అంటే వీళ్ళు ఛాయ్ తాగరు, అదే వీళ్ళకి ఛాయ్. ఇక ఇట్లా తాగినాక కుటుంబాలు ఏడ నిలుస్తాయి, ఏడ ఆర్థికంగా పైకొస్తారు, పిల్లల చదువులు ఎట్లా ముందుకుపోతాయి? ఈ గ్రామాలలో కూడా ప్రజలు ఒక వెయ్యి రూపాయల పని చేస్తే దాదాపు ఏడు వందల రూపాయలు మద్యానికే పెడితే ఇంకా కుటుంబాలు ఏడ పైకి వస్తాయి? అంటే వైన్ షాప్ వాడు తెరవక ముందుకు వచ్చే కూర్చుంటారు సెక్యూరిటీ గార్డ్ లాగా. అటు బెల్ట్ షాప్ల ముందు కూడా, ఇంకా బెల్ట్ షాప్ల దగ్గర ఎట్లుంటుందో తెలుసా, ఊర్లలో గ్రామాలలో ఫోన్లు చేసి రా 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 అని పిలుస్తుంటారు. అంటే మద్యానికి అంత బానిస అయిపోయిండ్రు. ఈ మద్యం వల్ల కుటుంబాలు ఏం బాగుపడతాయి? మీ శరీరాలు కూడా పాడవుతాయి, కుటుంబాలు కూడా పాడవుతాయి. ఇక వీళ్ళే మళ్ళీ ఏం చేస్తారు తెలుసా, ప్రభుత్వాలపై మొత్తుకుంటారు. ప్రభుత్వం ఆ పథకం ఇస్తలేదు, మాకు ఈ పథకం ఇస్తలేదు, ఇవి ఇస్తలేదు, అవి ఇస్తలేదు అని మొత్తుకుంటారు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ప్రభుత్వాలు ఎన్ని పథకాలు ఇచ్చినా మనం పైకి రాం. నీకంటూ పథకం ఉండాలి, నీకంటూ సొంత లక్ష్యం లేకపోతే, నీకంటూ సొంత పథకం లేకపోతే పైకి రావు. ఇక ఉదయం నుంచి నైట్ పడుకునే వరకు ఎప్పుడు మత్తుల్నే ఉండి మందు తాగుతుంటే ఇక సంసారాలు విచ్ఛిన్నం కాక భార్యాభర్తలు విడిపోక ఏం చేస్తారు? ఇట్లా ఉంది తాగుబోతుల పరిస్థితి. ఇక విషయానికి వస్తే బీహార్ రాష్ట్రం జుమాయి జిల్లాకి చెందిన నకుల్ శర్మ. ఈ నకుల్ శర్మకు ఇంద్రకుమార్ అనే మహిళతో వివాహం అయింది. ఎప్పుడు? రెండు వేల ఇరవై రెండులో. వివాహం జరగడానికి ముందు వరకు కొంత బాగానే నటించిండు తాగనోన్లాగా. వివాహం రెండు వేల ఇరవై రెండులో అయింది కదా, వివాహం అయినా ఒక మూడు రోజులకే తాగుడు స్టార్ట్ చేసిండంట. అడగోలుగా ఉదయం లేస్తే నైట్ వరకు తాగుడేనంట. అంటే అంతకుముందుకే ఉందంట మనోనికి ఆ తాగుడు అలవాటు. ఇక పెళ్ళి వరకు ఆగిండు, పెళ్ళి అయినంబడే తాగుడు మొదలుపెట్టిండు. ఇక భార్య సొమ్ములు అమ్మి తాగిండంట, ఇంట్లో సామాన్ అమ్మి భార్యను కొట్టడం, వేధించడం, శారీరకంగా మానసికంగా ఇంక విసిగి వేసారిపోయింది భార్య ఇంద్రకుమారి. ఇక ఆమె అత్తమామలకు తల్లిదండ్రులకు చెప్పినా కూడా ఇక అయ్యింది అయిపోయింది అమ్మ పెళ్ళి, ఇక చదువుకో అని వాళ్ళు చెప్పిండ్రు. ఇంక ఎంతగానో చదువుకుందని ఆమె కూడా చాలా బాధపడ్డది. అయితే ఈ నకుల్ శర్మ అనేటోడు బ్యాంకులో లోన్ తీసుకున్నాడంట. ఇక తాగుబోతోడు ఇక లోన్ ఏం కడతాడు తాగుకుంటుంటే, ఆ లోన్ కడతలేడంట. అయితే ఆ లోను రికవర్ చేసే ఏజెంటు వాళ్ళ ఇంటికి వచ్చినంట, ఎవరి నకుల్ శర్మ ఇంటికి. అయితే వీడు తాగి బయట తిరగడం లేకపోతే పడుకోవడం ఇక రకరకాలుగా ఉండడం అనేది ఆ పవన్ కుమార్ యాదవ్ కూడా చూస్తున్నాడు. అయితే భార్యను అడిగిండంట, ఏందమ్మా మీరు లోన్ తీసుకున్నారు పైసలు కట్టాలి కదంటే, ఇంకా ఆమె బాధ అంతా వెళ్ళగాకిందంట. ఆ లోన్ రికవరీ ఏజెంట్ ఎవరైతే ఉన్నారో పవన్ కుమార్ యాదవ్ తోటి అన్నీ చెప్పుకున్నది బాధలు. నా పరిస్థితి ఇట్లుంది, నా భర్త ఇట్లున్నాడు, తాగుతాడు, తింటాడు, కొడతాడు, వేధిస్తున్నాడు, మారతలేడు, నా ఒంటి మీద ఉన్న సొమ్ములు కూడా అమ్మి తాగుతున్నాడు అది అని ఆమె బాధనంతా పవన్ కుమార్కి చెప్పుకున్నదంట. ఇంకా ఆయనకు కూడా కొంత బాధ అనిపించి కొంత వీళ్ళ మధ్య మెల్లగా స్నేహం ఏర్పడ్డదంట. ఆ స్నేహం కొంత ప్రేమగా మారి ఇక నేను నీతోటి ఉండలేనని భర్తకు చెప్పి, నీలాంటి భర్త దొరకడం అనేది చాలా ఘోరమని ముఖం మీదనే తిట్టి ఆ పవన్ కుమార్ను మొన్న ఫిబ్రవరిలో పెళ్లి చేసుకున్నదంట. అంటే తాగుడు ఎంత పని చేసిందో ఒకసారి అర్థం చేసుకోవచ్చు. వాస్తవమే కదా, పని వదిలేసి పాట వదిలేసి ఇక ఒకటే తాగుతారు కొందరు అయితే, పొద్దుగాలేస్తే నైట్ వరకు. ఏడ సంసారాలు ముందుకు వస్తాయి? భార్యలను మంచిగా చూసుకోకపోతే లేకపోతే వాళ్ళకు కొంత ప్రేమ ఇవ్వకపోతే ఏడ ఉంటారు? అయితే బిగ్ టేస్ట్ ఇచ్చింది ఇట్లా లోన్ రికవరీ ఏజెంట్ వచ్చినటువంటి పవన్ కుమార్ యాదవ్నే ఇక ప్రేమించి పెళ్లి చేసుకున్నది. పవన్ కుమార్ యాదవ్ కూడా ఆమె బాధలు విని కరిగిపోయి ఇక ఆమెను ప్రేమ పెళ్లి చేసుకున్నాడు. ఇంకా అటు పవన్ కుమార్ తల్లిదండ్రులు ఒప్పుకున్నారు, ఇంద్రకుమారి వాళ్ళ తల్లిదండ్రులు జర ఒప్పుకోలేదు. కానీ ఇక మొత్తమే అయితే పెళ్లి చేసుకున్నారు. ఆ పెళ్లి కూడా ఎట్లా ఘనంగా చేసుకున్నారు బీహార్లోనే. అయితే ఇట్లా ఉంటుంది తాగుబోతుల పరిస్థితి, ఇట్లా ఉంటుంది. భార్యలు విడిపోతారు, సమాజంలో చేటు, ఆర్థికంగా ముందుకు రాం, ఇక ఉదయం లేస్తే తాగుడే ఉంటుంది. మళ్ళీ ప్రభుత్వాల మీద మొత్తుకుంటాం మనం. అందుకే ప్రభుత్వాల మీద మొత్తుకోవడం కాదు, మనం ఎప్పుడైతే తాగుడు తగ్గిస్తామో, నీకంటూ ఒక సొంత పథకం ఏర్పరచుకుంటావో, నీకంటూ ఒక సొంత లక్ష్యం ఏర్పరచుకుంటావో అప్పుడే కుటుంబం పైకి వస్తుంది, సమాజంలో గౌరవం ఉంటుంది, ప్రభుత్వ పథకాలతోటి మనకు అవసరం ఉండదు. మొత్తం మీద అయితే ఆ తాగుబోతు భర్త నుంచి ఇంద్రకుమార్కి విముక్తి లభించింది, సంఖ్యలు తెంపుకున్నది.